రాష్ట్రపతిని సుప్రీంకోర్టు ఆదేశించజాలదు. ప్రజాస్వామ్య శక్తులపై అణు క్షిపణిని ప్రయోగించరాదు. జడ్జీలు సూపర్ పార్లమెంట్లా వ్యవహరిస్తారా? ఏం జరుగుతోంది? ఎటు వెళ్తున్నాం? జీవితంలో ఇలాంటివి చూడాల్సి వస్తుందనుకోలేదు. ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ తీవ్ర వ్యాఖ్యలు. ఈనాడు పత్రిక సౌజన్యంతో పద్దెనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాటి సంచిక నుండి సేకరణ. ఢిల్లీ రాష్ట్రపతి పలానా సమయంలోగా నిర్ణయాలు తీసుకోవాలంటూ సుప్రీంకోర్టు ఆదేశించజాలదని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ స్పష్టం చేశారు. పరిశీలన నిమిత్తం గవర్నర్లు పంపిన బిల్లులపై మూడు నెలల గడువులోగా రాష్ట్రపతి నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు ఇటీవల ఒక కేసులో చెప్పిన నేపథ్యంలో ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రాజ్యసభ ఆరో బ్యాచ్ ఇంటర్స్ ఇంటర్న్స్ను అంటే శిక్షణార్థులను ఉద్దేశించి గురువారం ఆయన ప్రసంగించారు. రాష్ట్రపతికి గడువు నిర్దేశించేలా న్యాయ వ్యవస్థ వ్యవహరించడం తగదు. ప్రజాస్వామ్య శక్తులపై అణు క్షిపణిని సుప్రీంకోర్టు ప్రయోగించరాదు. ఇప్పుడు శాసనాలు చేయగలిగే జడ్జీలు మనకు ఉన్నారు. కార్యనిర్వాహక విధులు వారే నిర్వర్తించేస్తారు. సూపర్ పార్లమెంట్లా వ్యవహరిస్తారు. వారికి మాత్రం ఎలాంటి జవాబుదారీతనం ఉండదు. ఎందుకంటే దేశ చట్టాలు వారికి వర్తించవు అని మండిపడ్డారు. ఆ తీర్పు నన్నెంతో కలవరపెడుతోంది. రాజ్యాంగంలోని నూట నలభై రెండవ అధికరణం సుప్రీంకోర్టుకు ప్లీనరీ అంటే సంపూర్ణ అధికారాలు ఇచ్చింది. తన ముందుకు వచ్చిన ఏ అంశంలోనైనా పూర్తి న్యాయం జరిగేలా అది ఆదేశాలు ఇవ్వవచ్చు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండే అణుక్షిపణి లాంటిది ఇది. ఇటీవల ఒక తీర్పులో రాష్ట్రపతికి ఆదేశాలు ఇచ్చారు. మనం ఎటుపోతున్నాం? దేశంలో అసలు ఏం జరుగుతుంది? ఇలాంటి రోజు కోసం మనం ప్రజాస్వామ్యాన్ని ఎన్నడూ కోరుకోలేదు. రాష్ట్రపతి ఒక కాల వ్యవధిలోగా నిర్ణయాలు తీసుకోవాలట, లేదంటే అది చట్టమైపోతుందట. ఇది నాకెంతో కలవరం కలిగిస్తోంది. ఇలాంటిదొకటి నా జీవితంలో చూడాల్సిన రోజు వస్తుందని ఎన్నడూ అనుకోలేదు. రాష్ట్రపతి పదవి అత్యంత అత్యున్నమైన అత్యున్నతమైనది, అత్యంత ఉన్నతమైనది. రాజ్యాంగాన్ని పరిరక్షిస్తానని రాష్ట్రపతి ప్రమాణం చేస్తారు. కేంద్ర మంత్రులు, ఉపరాష్ట్రపతి, ఎంపీలు, జడ్జీలు సహా అంతా రాజ్యాంగానికి కట్టుబడి ఉంటామని ప్రమాణం చేస్తారు. అలాంటిది రాష్ట్రపతికి ఆదేశాలు ఇచ్చే పరిస్థితి రావడం ఏమిటి? దానికి ప్రాతిపదిక ఏమిటి? నూట నలభై ఐదు మూడు అధికరణం కింద రాజ్యాంగానికి భాష్యం చెప్పే హక్కు మాత్రమే మీకు అంటే న్యాయ వ్యవస్థకు ఉంది.
అధికారాల విభజన ప్రకారం చూసినా ప్రభుత్వాన్ని ఎన్నుకునేది ప్రజలు. పార్లమెంటుకు ఎన్నికల్లో ప్రజలకు జవాబుదారీగా ప్రభుత్వం ఉంటుంది. పార్లమెంటులో ప్రశ్నలు వేయవచ్చు. కానీ కార్యనిర్వాహక పాలనను న్యాయ వ్యవస్థకు ఇస్తే ప్రశ్నలు ఎలా వేస్తారు? ఎన్నికల్లో ఎవరిది ఎవరిని జవాబుదారీని చేస్తారు? శాసన, న్యాయ, కార్యనిర్వాహక వ్యవస్థలు ఒకదాని పరిధిలో ఒకటి చొరబడితే అది సవాలుగా మారుతుంది. అది ఏమాత్రం మంచిది కాదు. కాలిన నోట్ల కట్టలపై కేసు లేదేం? ఓ హైకోర్టు న్యాయమూర్తి నివాసంలో కాలిన నోట్ల కట్టలు కనిపిస్తే కేసు లేదేం? ఇలాంటి పరిణామం ఓ సామాన్యుడి ఇంట్లో జరిగితే ఎలక్ట్రానిక్ రాకెట్ వేగంతో స్పందిస్తారు కదా. ఇక్కడ ఎడ్ల బండి అంతటి వేగమైనా లేదేం? శిక్షార్హమైన ప్రతి నేరాన్ని పోలీసులకు తెలపాలని చట్టం చెబుతోంది. అలా చేయకపోవడం ఒక నేరం. అయినా ఎఫ్ఐఆర్ లేకపోవడం ఆశ్చర్యకరం. రాజ్యాంగబద్ధ హోదాల్లో ఉండే నాతో సహా ఎవరిపైనైనా ఎఫ్ఐఆర్ నమోదు చేయవచ్చు. చట్టాన్ని అమలు చేయడానికి ఎవరి అనుమతి అవసరం లేదు. ఒకవేళ అవతలి వారు జడ్జీలైతే ఎఫ్ఐఆర్ను నేరుగా నమోదు చేయకుండా న్యాయ వ్యవస్థలో సంబంధిత వర్గాల ఆమోదం పొందాలి. రాజ్యాంగం ప్రకారం రాష్ట్రపతికి, గవర్నర్లకు మాత్రమే విచారణ నుంచి మినహాయింపు ఉంది. చట్టానికి అతీతంగా ఉండే కేటగిరీకి విచారణ నుంచి రక్షణ ఉందా? న్యాయ వ్యవస్థ స్వతంత్రత అంటే విచారణ, దర్యాప్తు నుంచి దుర్భేద్య రక్షణ కాదు కదా. విచారణలే లేకుండా చేస్తే ఒక వ్యవస్థకైనా వ్యక్తికైనా భ్రష్టత ఖాయం. ముగ్గురు న్యాయమూర్తులతో జరుపుతున్న అంతర్గత విచారణ చట్టం ముందు ఎంతవరకు నిలుస్తుంది? దానికి చట్టబద్ధతే ఉండదు. ఆ కమిటీ ఏం చేయగలదు? మహా అయితే ఒక సిఫార్సు చేస్తుంది. అదైనా ఎవరికి ఏమని చేస్తుంది? ఈ కేసు దశ మన్నించాలి ఈ కేసు దేశ ప్రజలందరినీ కలవరపెడుతోంది. దర్యాప్తు జరపాల్సింది కార్యనిర్వాహక వ్యవస్థే కానీ న్యాయ వ్యవస్థ కాదు. మనకున్న వ్యవస్థ ప్రకారం జడ్జీలపై చర్య తీసుకునే తుది అధికారం పార్లమెంటుదే. కప్పు బోర్డులో చెదలు పడితే ప్రక్షాళన చేయాలి, తలుపులు తెరిచి పంపించాలి. కప్పు బోర్డులు కుప్పకూలే పరిస్థితి వచ్చింది. ఆ పురుగుల్ని వాటి అవశేషాల్ని ప్రజల్లో పెడితే ప్రక్షాళన జరుగుతుంది. ఘటన జరిగిన వారం వరకు దాని గురించే ఎవరికీ తెలియదు. దీనిపై మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఈ జాప్యం మౌలిక సందేహాలు లేవనెత్తదా? ప్రజలు అత్యంత గౌరవం ఇచ్చే వ్యవస్థే బోన్లో నిలబడింది. నేర న్యాయ వ్యవస్థ స్వచ్ఛత మన ప్రజాస్వామ్య గమనాన్ని నిర్వచిస్తుంది అని ధన్ఖడ్ పేర్కొన్నారు. ఇది వార్త.